నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్పాలంటేనండి, ఈరోజు లాస్ట్ ఒక్క ఛాన్స్ అన్న పాపానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక నేరస్తుల ముసుగులో ఉన్న, అంటే రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు, ఒకే ఒక కారణం ఒక్క ఛాన్స్ అని చెప్పిన దానికి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడికి 5 సంవత్సరాలు పట్టం కడితే 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనకి కనిపించిన సందర్భం. దానిలో భాగంగానే వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఒక తాగునీరు లేదు, ఒక సాగునీరు లేదు, ఒక పరిశ్రమ లేదు. ఏమైనా అంటే నేను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానని చెప్పి అరకొర సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం, మెయిన్ ఎజెండాగా వ్యక్తిగతంగా కేసులు పెట్టే పరిస్థితి, వాళ్ళ మీద కక్ష సాధింపు చేసే పరిస్థితి, అంటే ఓవరాల్గా టార్గెటెడ్గా కొంతమందిని పెట్టే పరిస్థితులు కనిపించింది. ఈ రోజు మేము వచ్చాం. ఈరోజు మడకశిరలో ఇందాక తమ్ముడిని అడిగా, అమ్మ ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉందా అని. అమ్మ లాస్ట్ 5 సంవత్సరాలు మూసేశారు, మళ్ళీ మనం వచ్చిన తర్వాత తెరిసాము, ఇది మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీలో కంపల్సరీగా అన్నా క్యాంటీన్ నడుస్తుంది. ఏమంటే 5 రూపాయలకి భోజనం పెట్టేదానికి ఏంటండి, ఎవరు మన చేతులు జేబులో డబ్బులు ఇస్తున్నామా ఎవరైనా? గవర్నమెంట్ మనకు పేదవాడికి 3 పూట్ల భోజనం పెట్టాలి, తక్కువకి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలని అన్నా క్యాంటీన్ పెడితే, అన్నా క్యాంటీన్లో నీకు ఇష్టం లేకపోతే అన్నాన్ని ఇష్టం లేకపోతే రాజన్నాన్ని పెట్టుకో, అంతేగాని మొత్తానికి మూసేసి అది ఎందుకు శిథిలావస్థలు చేరుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఈరోజు గవర్నమెంట్ వచ్చింది, తిరిగి మేము ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడే కాదు, రూరల్ ఏరియాలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని రూరల్ ఏరియాలో కూడా ఇచ్చున్నాం ఈరోజు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పెన్షన్ చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది, పెంచుకుంటూ పోతానన్నాడు, సాగుకొట్టాడు. ఇక్కడ నుంచి అటు శ్రీకాకుళం మొదలు పెడితే రాయలసీమ వరకు వచ్చినట్టుగా మాట్లాడాడు. అంటే 200 అందరిని అడిగా నేను, ఎంత అయ్యా పట్టింది 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పడ్డానికి అంటే 5 సంవత్సరాలు పట్టిందండి అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు చేస్తానంటాం, అది ఇమీడియట్గా చేయడమే కాకుండా ఒక నెల ముందు నుంచి ఇచ్చి ఫస్ట్ నెల 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన పరిస్థితి. అంటే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళేమో ఎక్కడో కూర్చొని, ఒకరేమో ఏదో ఒకరు బెంగళూరులో కూర్చుంటారు, ఒకరు చెన్నైలో కూర్చుంటారు, ఒకరు హైదరాబాద్లో కూర్చుంటారు, వీడియోలు రిలీజ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. అసలు మీరు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, ఏం చెప్పారు? ఆ చర్చకు మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నామంటే ఆ రోజు అందరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాం. ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. ఆఖరికి ఎంత హ్యాపీ మూమెంట్ అంటే నిన్న ఎక్కడో చూశాను, ఒక ఆమె ఏమో పర్వాలేదు I can, కాబట్టి నేను ఆ స్కూల్కి డొనేట్ చేస్తానని చెప్పేసి తిరిగి తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితులు కూడా కనిపించాయి. అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తాం, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని క్రియేట్ చేస్తున్నాం. ఈరోజు గ్రామాల్లో పాఠశాలలోకి వెళ్తే పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా అండి. నేను యాజ్ ఎ టీచర్, నేను కూడా టీచర్, నేను ఇంతకు ముందు రాజకీయాల్లోకి రాకముందు.